Hi everyone, welcome back to Sai Ganesh book stall Mancherial. మన మంచిర్యాల పుస్తక ప్రపంచంలో రారాజు పోటీ పరీక్షల ప్రత్యేక నిలయం. పోటీ పరీక్షల పుస్తకాలకు సంబంధించిన అన్ని రకాల పుస్తకాలు మన మంచిర్యాల్ యందు లభ్యమగును. పోటీ పరీక్షలో విజయం సాధించిన వ్యక్తి ఆధ్వర్యంలో నడపబడుతున్న బుక్ స్టాల్ ప్రతి పోటీ పరీక్షకు సంబంధించి విజయం సాధించడంలో కీలక పాత్ర వహించే current affairs, current related items సంబంధించిన బుక్స్కు కొరకు ప్రత్యేకంగా మనం మీ ఇన్ని రోజులు నోటిఫికేషన్ లేవు అని ఆసక్తి తక్కువ అవి మీరు చదవడం మానేశారు. ఇప్పుడు నోటిఫికేషన్ల విషయంలో కదలిక రావడం జరిగింది. కావున ఇప్పుడు కూడా నిరాశ నిస్పృహలతో ఉండకుండా కరెంట్ అఫైర్స్ను ప్రత్యేకంగా సాధ సాధించడానికి అత్యధిక మార్కులు సాధించాలని నేను పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయిన వ్యక్తి, పోటీ పరీక్షల పుస్తకాల గురించి తెలిసిన వ్యక్తిని కా అందువల్ల ఇప్పుడైతే మనం మార్చి నుంచి చదవడం మానేసాం. దాదాపు ఫిబ్రవరి మార్చి నుంచి, ఫిబ్రవరిలో DSC రాకపోవడం వలన, ఎస్సీ వర్గీకరణ దానివల్ల నోటిఫికేషన్ రాకపోవడం వలన మనము కొద్దిగా నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో ఏమో అన్న కాన్సెప్ట్లో చదవలేదు. అందువల్ల మన దగ్గర ఉండడం కోసం, కరెంట్ అఫైర్స్ ఉండడం కోసం మార్చ్ నుంచి మ్యాగజైన్స్ తెప్పించడం జరిగినది. March Shine India, April, May, June, July అన్ని రకాల కరెంట్ అఫైర్స్ను తెప్పించడం జరిగినది. మన వద్ద అన్ని రకాల పోటీ పరీక్షలకు సంబంధించిన పుస్తకాలు లభించును. కావున పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యేవారు నిరాశ నిస్పృహలకు లోను కాకుండా నోటిఫికేషన్ వచ్చాకే చదువుదామనుకున్న వారు విజయంలో వెనుకంజలో ఉంటారు. కావున ముందు జాగ్రత్తగా within fifteen to twenty డేస్లో దాదాపు నోటిఫికేషన్ రావడానికి ఆస్కారం ఉంది. వస్తాయని అనుకోవడానికి కారణం ఏంటంటే స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి. కావున ఏ ప్రభుత్వమైనా ఏ ఆనవాయితీగా వస్తున్నది. ఎలక్షన్స్కు ముందు నోటిఫికేషన్స్ వేయడం, రిక్రూట్మెంట్ ప్రాసెస్ స్టార్ట్ చేయడం, ఆ విధంగా కంపల్సరీ మనకు నోటిఫికేషన్స్ వస్తాయి. జాబ్ క్యాలెండర్ కూడా రిలీజ్ అవుతుంది. జీ ఫస్ట్ లేటెస్ట్గా GPO నోటిఫికేషన్ రావడానికి ఆస్కారం ఉంది అని, తర్వాత S I constable notification, F B O, అన్ని రకాల నోటిఫికేషన్లు విత్ ఇన్ వన్ మంత్ లోపు అన్ని నోటిఫికేషన్లు వస్తాయి. ఎవరైతే ముందు ప్రిపరేషన్ విధానంలో ఉండి ముందు మెట్టులో ఉంటారో వారు విజయం సాధించడానికి అవకాశం ఉంది. మన దగ్గర సాయి గణేష్ బుక్ స్టాల్ యందు అన్ని రకాల పోటీ పుస్తకాలు లభించును. కావున మీ మీ అందు దృష్టిలో పెట్టుకొని అన్ని కరెంట్ అఫైర్స్ తెప్పించడం జరిగింది. March, April, May, June, July మన సాయి గణేష్ బుక్ స్టాల్ మంచిర్యాల అందు లభ్యమగును. తక్కువగా చాలా తక్కువ తెప్పించడం జరిగిందండి. దాదాపుగా మార్చి, ఏప్రిల్, మేవి ఒక ట్వంటీ ఫైవ్ వరకే తెప్పించడం జరిగింది. మిగతా జూన్, జూలై మాత్రం ఒక యా జూన్ జూన్ ఒక నలభై, జూలై మాత్రం ఒక హండ్రెడ్ తెప్పించడం జరిగింది. తర్వాత మనకు ఈ కరెంట్ అఫైర్స్ దొరికాయి. అందువలన ముందుగా తీసుకొని మనం ప్రిపరేషన్ విధానంలో ప్రిపరేషన్లో ముందడుగు ముందుగా ఉండాలని కోరుకుంటూ మీరు ఉద్యోగంలో విజయం సాధించాలని మనసా వాచ కర్మన కోరుకుంటున్న మీ సాయి గణేష్ బుక్ స్టాల్ మంచిర్యాల్. పోటీ పరీక్షలో విజయం సాధించాను. కావున మీరు కూడా విజయం సాధించాలని నేను కోరుకుంటున్నాను. మీ మిత్రులకు, శ్రేయోభిలాషులకు మన షాప్ గురించి తెలియజేయగలరని మనవి.